తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు పీజీ ప్రవేశ పరీక్షల గురించి మేము ముందుకు వచ్చాం. ఇటీవలే ఉస్మానియా విశ్వవిద్యాలయం నాలుగోసారి పీజీ ప్రవేశాల కోసం Common Post Graduation Entrance Test CPGETని విజయవంతంగా ఈ నెల 6 నుంచి 16 వరకు నిర్వహించి పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా 8 యూనివర్సిటీలలో 45 కోర్సులలో సుమారు 45,000 సీట్లకు గాను ఈ ప్రవేశ పరీక్ష నిర్వహించింది. ఈ సందర్భంగా నాలుగవసారి ఈ యొక్క ప్రవేశ పరీక్షలను కన్వీనర్గా ఉన్న ప్రొఫెసర్ పాండురంగారెడ్డి గారు వారి ఆధ్వర్యంలో నాలుగోసారి విజయవంతం నిర్వహించారు. ఈ సందర్భంగా త్వరలో ప్రిలిమినరీకి మరియు ప్రధాన ఫలితాలు విడుదల సమయంలో వారితోని ఆ పీజీ పరీక్షలు రాసిన విద్యార్థులకు మరింత ప్రయోజనం కోసం వీడియో తీస్తున్నాం. ఈ సందర్భంగా మనకు అడగగానే సమయించిన ప్రొఫెసర్ పాండురంగారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకున్నాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈ పీజీ పరీక్షలు ఇటీవల నిర్వహించడం కూడా పూర్తి చేసుకున్నారు కదా సార్. ఈ సందర్భంగా ప్రిలిమినరీకి ఎప్పుడు విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు సార్?
మరి ఈ సందర్భంగా విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరి చక్కగా కోఆపరేట్ చేసి ఎగ్జామినేషన్స్ రాసిన తర్వాత ఫలితాల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులకు అభినందనలు. మరి ప్రిలిమినరీకి 1-2 రోజుల్లో రేపు విడుదల చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మరి ప్రిలిమినరీకి రిలీజ్ చేసినప్పుడు మేము ఒక ప్రెస్ నోట్ ఇచ్చి మరి అన్ని న్యూస్ పేపర్లో కవర్ అవుతుంది, వెబ్సైట్లో కూడా ఉంటుంది. ప్రిలిమినరీకి ఇచ్చిన తర్వాత మేము ఒక 3 రోజులు అభ్యర్థులు ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయడానికి అవకాశం కల్పిస్తాము. మరి మీ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి మీ అభ్యంతరాలను పరిశీలించి మరి ఆ అభ్యంతరాలు సహేతుకమవుతే వాటిని పరిష్కరించి మరి తుది ఫలితాలు ఆగస్టు మొదటి వారంలో విడుదల చేసి వెంటనే మరి అడ్మిషన్ ప్రాసెస్ కూడా చేయాలని ప్రయత్నిస్తున్నాము. మరి తుది ఫలితాలతో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మరి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులందరూ అడ్మిషన్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ ర్యాంకు, తర్వాత వాళ్ళకున్న రిజర్వేషన్ కానీ మిగతా విషయాలన్నీ చూసుకొని మరి అడ్మిషన్ ప్రాసెస్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకునేప్పుడు అన్ని సర్టిఫికెట్లు జాగ్రత్తగా స్కానింగ్ చేసి మరి ఈ ఆన్లైన్లోనే మీ సర్టిఫికెట్లను పరిశీలించడం జరుగుతుంది. కాబట్టి మరి స్పష్టంగా స్కానింగ్ ఉంటే మరి మీ అడ్మిషన్ రిజిస్ట్రేషన్ కావడానికి చక్కటి అవకాశం ఉంటుంది. మరి ఆ స్కానింగ్ సరిగ్గా లేకుండా, మరి సర్టిఫికెట్లు సరైనవి లేకుండా, మరి అవి కనిపించకుంటే మళ్ళీ మిమ్మల్ని మేము మరొకసారి అడగాల్సిన అవసరం వస్తుంది. దానికోసం టైం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి విద్యార్థులందరూ ముందే వాళ్ళ డిగ్రీ సర్టిఫికేటు పాస్ అయింది, ప్రొవిజనల్ ఉంటే ప్రొవిజనల్, డిగ్రీ ఉంటే డిగ్రీ, కన్సాలిడేటెడ్ మార్క్స్ మేము, తర్వాత కేటగిరీ కింద సీట్లు ఆశిస్తే కేటగిరీ సర్టిఫికేట్, మరి income certificate, latest income certificate April 1, 2024 తర్వాత తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేటు మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అప్పుడు అప్లోడ్ చేస్తే మీరు మరి మీ ఇన్కమ్ ఒక 2 లక్షల లోపు ఉండి పట్టణవాసులైతే, లేకుంటే 1.5 ల్యాక్ ఉండి పల్లె ప్రజలు అయినప్పటికీ వాళ్లకు ఫీ రియంబర్స్మెంట్ వర్తిస్తుంది. మరి ఎస్సీ ఎస్టీ కేటగిరీ అభ్యర్థులకు ఎక్కడైనా 2 లక్షల వరకు పరిమితి ఉంటుంది. కాబట్టి లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ పెడితే మిమ్మల్ని ఫీజు పే చేయమని మేము ఇన్సిస్ట్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీరు అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే లోపల మరి అందరూ లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకొని అప్లోడ్ చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మరి మరొకసారి మరి మీ సీట్లు ఎంచుకునేప్పుడు కూడా 1కి 2 సార్లు ఆలోచించుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మీకు సీటు అలాట్ అవుతే మీకు ఆ సీటు ఇష్టం ఉంటే దాంట్లోనే మీరు సెటిల్ అయిపోవాలనుకుంటే మరి మీ సర్టిఫికెట్లు అన్నీ ఇచ్చి అక్కడ ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాలేజీలోనే జరుగుతుంది. మరి కాలేజీలో ఇచ్చేప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్ సరిగ్గా లేకుంటే మీ అడ్మిషన్ జరపబడదు. మీరు ఏవైతే ప్రొవిజనల్గా మాకు పెడతారో సర్టిఫికెట్స్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారో ఆ సర్టిఫికెట్లన్నీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ మీరు కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు అవే సర్టిఫికెట్లు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అలాంటి సర్టిఫికెట్లు ఏమైనా లేనట్లయితే మీరు మరి అప్లోడ్ చేసిన సర్టిఫికెట్లు సరైనవి కానట్లయితే మీకు అడ్మిషన్ అయిన తర్వాత కూడా కాలేజీలో అడ్మిషన్ ఇవ్వబడదు. కాబట్టి అభ్యర్థులందరూ మరొక్కసారి వాళ్ళ సర్టిఫికెట్లన్నీ జాగ్రత్తగా చూసుకొని చక్కగా కనిపించేట్లు స్పష్టంగా స్కానింగ్ చేసుకొని అప్లోడ్ చేయవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ మీకు ఎలాంటి మీ స్పెసిఫిక్ క్వశ్చన్ పేపర్, మీరు రాసిన క్వశ్చన్ పేపర్ మీకు అందుబాటులో ఉంటుంది. దానికి సంబంధించిన కీ మీకు ప్రిలిమినరీ మెయిన్ క్వశ్చన్ పేపర్లో దానికి సంబంధించిన ప్రిలిమినరీ కీ ఉంటుంది, తర్వాత మీ స్పెసిఫిక్ క్వశ్చన్ పేపర్ కూడా ఉంటుంది. మరి మీరు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా వెంటనే చూసుకొని మరి మీ అభ్యంతరాలను తెలియజేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సార్, మొత్తం ఎన్ని యూనివర్సిటీలు సార్, ఎన్ని కోర్సులు, ఎన్ని సీట్లు అందుబాటులో ఉన్నాయి సార్ సుమారు?
ఈ మనము కండక్ట్ చేసిన ఈ ఎంట్రన్స్ టెస్ట్లో మరి 73,566 మంది అప్లై చేసుకోవడం జరిగింది. దాంట్లో 242 మంది ఒక 6 సబ్జెక్టులకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి అందులో సీట్లు ఎక్కువ ఉండడం, అభ్యర్థులు తక్కువ ఉండడంతో ఆ 6 సబ్జెక్టులకు మనం ఎంట్రన్స్ కండక్ట్ చేయలేదు. మరి మిగతా 45 సబ్జెక్టులకు మనకు దాదాపు 73,342 మంది అప్లై చేస్తే 64,765 మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. మరి వీళ్ళ ఫలితాలు, మరి వీళ్ళ కోసం మనకు దాదాపు 45,000 సీట్లు 8 యూనివర్సిటీలలో ఉన్నాయి.
మరి ఇప్పుడు ఆ 6 కోర్సుల పేరు ఏంటి సార్? మరి ఇప్పుడు 6 కోర్సులకి ఒక 200 మంది దరఖాస్తు చేసుకోరు సార్, వాళ్ళు ఎలా ప్రవేశం పొందాలని మీరు వాళ్ళకి ఎట్లా సూచన ఇస్తారు సార్?
ఈ 6 కోర్సులకు ఎక్కడైతే అభ్యర్థులు తక్కువ ఉన్నారో వాళ్ళు మేము రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకు నేరుగా ప్రవేశం కల్పించబడుతుంది.
సార్, ఇప్పుడు ఈసారి ఏ సబ్జెక్టులు ఎక్కువ దరఖాస్తులు వచ్చింది సార్?
మరి కెమిస్ట్రీకి దాదాపు 5,500 మంది అప్లై, 5,800 మంది అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే కామర్స్ కూడా 5,400 మంది అప్లై చేసుకోవడం జరిగింది. మరి అలాగే nutrition, computer science, MSc zoology కూడా బాగానే అప్లికేషన్స్ వచ్చాయి.
సార్, ఇప్పుడు సోషల్ సైన్స్లో అప్లికేషన్స్ పెరిగినాయంట సార్, సైన్స్లో కాస్త తగ్గుముఖం పట్టినారు సార్, వాస్తవేనా సార్?
సోషల్ సైన్సెస్లో ముఖ్యంగా ఇంతకుముందు మీరు పొలిటికల్ సైన్స్ చదవాలంటే పొలిటికల్ సైన్స్ డిగ్రీలో చదివిన విద్యార్థి ఎలిజిబిలిటీ ఉండేది. కానీ ఇప్పుడు any degree student is eligible for political science or all social sciences. దానివల్ల మనకు సోషల్ సైన్సెస్లో దాదాపు ఒక 1000 మంది, 1000 నుంచి 1200 మంది బీటెక్ విద్యార్థులు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. మరి బీఎస్సీ విద్యార్థులు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. దాంతో ఆల్మోస్ట్ ఒక 20% అప్లికేషన్స్ లాస్ట్ ఇయర్ తోటి పోల్చుకున్నప్పుడు సోషల్ సైన్సెస్లో ఈసారి పెరిగినాయి.
సార్, రానున్న ఇప్పుడు ఈ వారం రోజుల్లో ప్రిలిమినరీకి ఎప్పుడు వస్తుంది సార్? 2 3 డేస్ పట్టింది ఇంకా.
ప్రిలిమినరీకి 1-2 రోజుల్లో వస్తుంది. ఇమ్మీడియట్గా మేము ప్రెస్ నోట్ ఇస్తాము, వెబ్సైట్లో పెడతాము. వెబ్సైట్ కంటిన్యూస్గా అభ్యర్థులు చూసుకోవాల్సిందిగా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అది ఉస్మానియా యూనివర్సిటీ వెబ్సైట్.
వెబ్సైట్లో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వెబ్సైట్ మీరు కంటిన్యూస్గా చూస్తూ ఉండండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.
ప్రధాన ఫలితాలు ఎప్పుడు సార్?
ప్రధాన ఫలితాలు మోస్ట్లీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం.
దాని తదనంతరం మరి రిజిస్ట్రేషన్ ప్రక్రియ సార్?
ఇమ్మీడియట్గా మేము రిజిస్ట్రేషన్ అడ్మిషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తాం ప్రధాన ఫలితాలతో పాటు.
ఇంకా మీరు సార్ చివరిగా విద్యార్థులకు ఏమన్నా సూచన సలహాలు ఇచ్చే ఉందా సార్ ఇంకేమన్నా?
ఒకటే సలహా ఏంటంటే అప్లికేషన్స్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు వాళ్ళ సర్టిఫికెట్లన్నీ సరిగ్గా చూసుకొని సరిగ్గా స్కానింగ్ చేసి స్పష్టంగా అప్లోడ్ చేయడం ఒకటి. తర్వాత వాళ్ళకి ఏ కోర్సు కావాలి, ఏ కాలేజీ కావాలనేది కూడా మరీ ఆలోచించుకొని వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకున్న కాలేజీలే వాళ్ళకి వస్తాయి. వాళ్ళు పెట్టుకోకుంటే ఆప్షన్ పెట్టుకోకుంటే రాదు. వాళ్ళకి ఇష్టం లేని కాలేజ్ అసలు పెట్టుకోకూడదు. ఎనీ ఛాన్స్ వచ్చిందంటే ఆ సీట్ ఉంటుంది, లేదంటే సెకండ్ కౌన్సిలింగ్లో మళ్ళీ మార్చుకోవచ్చు.
సార్ నమస్కారం సార్. అనేక విషయాల మీద విద్యార్థులకు స్పష్టత ఇచ్చిన అడగానే సమయించిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకు సార్. సార్ నమస్కారం సార్. Thank you sir.
నమస్కారం అండి.
విద్యార్థులు ఈ యొక్క మరింత మంది విద్యార్థులకి సమాచారం చేరవేస్తారని ఆశిస్తూ ఈ యొక్క వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీనివాస్ తలారి.